హలో అండి, welcome back to my channel Holi Dreams. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. కొంచెం లేట్గా పెడుతున్నా కానీ శ్రీరామనవమి శుభాకాంక్షలు మీ అందరికీ. సో ఆ రోజు నా ప కాళ్ళకి తాళిబొట్టుకి పసుపు రాసుకోవడంతో నా డే అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇలా పరమాన్నం చేస్తున్నాను అనమాట. ఆవు పాలతో స్వచ్ఛంగా చేసిన ఆవు పాలతో చేసే ప ప్రసాదం అండి, చాలా బాగుంటుంది. అండ్ దాంట్లో కొంచెం జీడిపప్పులు ఇలా కిస్మిస్ కూడా తగిలించాలి కదా, అప్పుడు టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. అండ్ నెక్స్ట్ స సలివిడి వడపప్పు చేస్తాం కదా, దానికోసం అని నేను పెసరపప్పు అలా నానపెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ బియ్యం పిండిలో బెల్లం వేసి యాజ్ యూజువల్గా కొంచెం వాటర్ పోసుకుని సలివిడి అయితే కలిపేశాను. సో సలివిడి వడపప్పు కూడా పక్కన రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఎప్పుడూ కూడా ప్రసాదాలు మా అత్తగారే చేసుకుంటారండి. ఏదో అప్పుడప్పుడు ఇలా నాకు పడుతూ ఉంటుంది, అంటే మా అత్తగారు పూజలో బిజీగా ఉండడం వల్ల. సో ఇక్కడ రెడీ చేసేసాను అనమాట. ఇదైతే అయిపోయింది. అండ్ నెక్స్ట్ పాయసం వండేసాను కదా, సో అది గిన్నెలోకి తీస్తున్నాను అనమాట. ఈ రోజనే కాదండి, ప్రతిరోజు కూడా ఇలా అరిటాకేసి దాంట్లో నైవేద్యం పెట్టడం అలవాటు మా అత్తగారికి. సో అలానే దేవుడికి నైవేద్యం పెడుతూ ఉంటారు. అండ్ నెక్స్ట్ పానకం వచ్చేసరికి నాకు పానకం the favourite అండి. నిజంగా పానకం కోసం చాలా ఎదురు చూస్తాను. అండ్ ఇంట్లో చాలా ఎక్కువే కల్పించేసుకుంటాను. బట్ ఈసారి ఏంటంటే కమ్యూనిటీలో గుళ్ళోనే కాబట్టి అక్కడ కూడా ఇస్తున్నారు. క్వాలిటీ కూడా చాలా బాగుంది, బాగా చేశారు. సో అది చూసి నేను ఇంట్లో కొంచెమే కలుపుకున్నాను అనమాట. సో ఇక్కడ కూడా ఒక జగ్గు కలిపానులేండి, అది వేరే విషయం అనుకోండి. సో అక్కడ కూడా ఒక టూ త్రీ గ్లాసెస్ అయితే తాగేశాను. అలాగే మీకు కూడా పానకం అంటే ఇష్టమైన వాళ్ళు ఉన్నారా? సో ఉంటే కనుక కామెంట్ చేయండి. అండ్ ఈ ఇయర్ మీరు ఎన్ని గ్లాసెస్ తాగారో కూడా నాకు నెంబర్ చెప్పండి. మీ కామెంట్స్ చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ కామెంట్ చేయట్లేదు ఎందుకండి? ఒక చిన్న కామెంటే కదా, చేసేయచ్చు కదా. అండ్ ఈ వీడియో నచ్చితే చివర్లో లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోద్దే ప్లీజ్. సో ఇలా నా ప్రసాదాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. అండ్ మా అత్తగారికి అయితే ఇచ్చేసాను, స్వామివారికి పెట్టేసుకున్నారు. అండ్ అది అయిపోయిన తర్వాత మేము గుడికి వెళ్ళాను. కొంచెం లేట్గా వెళ్ళానండి, చీర కట్టుకోవడం అంటే ఆబ్వియస్గా లేట్ అయిపోతుంది కదా. సో కళ్యాణం అంతా అయిపోయింది నేను వెళ్ళేసరికి. అండ్ నెక్స్ట్ ఇలా స్వామివారి నగలు నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను కదండి, ఆంజనేయ స్వామిదిను సాయిబాబు నగలని. ఎవరైనా చూడకపోతే చూడండి, నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. నిజంగా పట్టుకుని ఆ నగలు చూడడం అంటే నాకు చాలా చాలా గ్రేట్గా అనిపించింది. అండ్ ఆ నగలు అలంకరిస్తే అంత బాగున్నారనమాట దేవుళ్ళందరూ. సో నేను వెళ్ళిపోయిన తర్వాత ఇదిగోండి ఆంటీ వాళ్ళందరూ ఇలా నుంచున్నారు, మా అత్తగారు ఆంటీ వాళ్ళు అందరూ. ఇక్కడ ఈ ఆంటీ చూడండి, మీ అందరికీ కూడా చక్కగా హాయ్ చెప్పేస్తున్నారు కదా. చాలా సపోర్ట్ చేస్తారండి అందరూ కూడా. నిజంగా కెమెరా పెడితే వద్దు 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 అని అనకుండా చాలా సపోర్ట్ చేస్తారు. ఇక్కడ అందంగా రెడీ అయిపోయి కూర్చున్న రాముల వారిని, సీతమ్మ తల్లిని, లక్ష్మణుడిని కూడా చక్కగా వీడియోస్ అయితే తీశాను, మీ అందరికీ చూపించాలి కదా.
ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క చోటు ఒక్కొక్కలాగా చేసుకుంటాం కదండి మనం పండగ. సో అది చాలా స్పెషల్. ఇక్కడ ముత్యాలు తీసుకుంటున్నారు మా అత్తగారు. సో అందరికీ ఇచ్చారండి, రెండు రెండు ముత్యాలు ఇచ్చి చక్కగా అక్ష కళ్యాణం చేసిన అక్షింతలతో పాటు అవి కూడా ఇచ్చారు. అండ్ అవి నాకు చాలా చాలా స్పెషల్. అండ్ ఆ రోజు నైట్ అయితే ఇలా నేను ఆల్రెడీ షార్ట్ కూడా యాడ్ చేశాను పల్లకిలో పెళ్లి కూతురు అని, చూడండి ఎవరైనా చూడకపోతే. సో నైట్ ఇలా కళ్యాణం చేసిన విగ్రహాల్ని చక్కగా పల్లకిలో పెట్టుకొని మొత్తం కమ్యూనిటీ మొత్తం తిరిగారండి. నిజంగా మోసిన వాళ్ళకి నిజంగా గ్రేట్ అండి, చాలా బరువు ఉంటుంది కదా, అయినా సరే కింద పెట్టకూడదు, ప్రతి ఇంటి దగ్గర ఆగాలి, ఇలా నీళ్లు పోసి కొబ్బరికాయ కొట్టి ఆ హారతి ఇచ్చేంత వరకు ఉండాలి. సో వాళ్ళ పేషెంట్స్కి నిజంగా చాలా గ్రేట్ అనమాట. ఇలా పల్లకి సేవ మొత్తం అయిపోయిన తర్వాత టిఫిన్ సెక్షన్స్ కూడా పెట్టారండి. నా ఫోన్ ఛార్జింగ్ అయిపోవడం వల్ల నేను క్యాప్చర్ చేయలేకపోయాను. సో ఆ టిఫిన్ సెక్షన్స్ కంప్లీట్ చేసుకొని ఎవరింటికైతే వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఇదేనండి మా రోజు అయితే ఇలా చాలా హ్యాపీగా గడిచిపోయింది. మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారు కదా ఆ రోజు భక్తితోటి. అండ్ ఇదేనండి నా వ్లాగ్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక చిన్న లైకే కదా కొట్టేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ హోలీ డ్రీమ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much for watching. Keep smiling. Bye.